కళ్యాణ్ లక్ష్మి షాదీ భారత్ చెక్కులు తీసుకురానికి చేసిన మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ కొద్దిగా ఆలస్యం జరిగింది మీ చెక్కులు వచ్చి కూడా ఎలక్షన్ తర్వాత ఆ తర్వాత కొన్ని కార్యక్రమాలు నేను బిజీ ఉండడంతో మీకు లేటుగా చెక్కులు అందిస్తున్నందుకు మీ అందరూ కూడా క్షమించాలి ఇక నుంచి ఆలస్యం చేయకుండా ఇప్పుడు వచ్చిన మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మీ అందరికీ తెలుసు ఇదే కళ్యాణలక్ష్మి లక్ష్మి ఆడపిల్ల పెళ్లిలో షాదీ ముబారక్ లో లక్ష రూపాయల చెక్తో పాటు పెళ్లి రోజే చెక్ ఇచ్చే విధంగా దాంతోపాటు వెంటనే ఒక తులం బంగారం ఇచ్చే విధంగా మేనిఫెస్టోలో పెట్టి నెక్స్ట్ మంత్కి వెళ్ళి మేము క్యాబినెట్ లో అప్రూవల్ తీసుకొని అది అమలు చేయబోతున్నాం ఈ సందర్భంగా తెలంగాణలోని రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక మంచి శుభవార్త ఇది గతంలో మాదిరిగా కళ్యాణలక్ష్మి లక్ష్మి అప్లికేషన్ వస్తే మీరు ఎక్కడ పోయారు సంతకానికి ఎమ్మెల్యే గారి దగ్గర సంతకం పోవాలి అంతేనా ఎమ్మెల్యే గారు మన చెక్కులు ఎవరు పంచాలి ఎమ్మెల్యే గారు పంచాలి ఇది నేను లాస్ట్ నేను మన చెక్కులు పంచాయ నేను సంతకం పెట్టేది ఉండదు మన గ్రౌండ్ మన ప్రభుత్వంలో ఎలిజబుల్ అయినంత వారికి ఆఫీసర్తే నిజంగా వాళ్ళు పెళ్లి చేసుకుంటారు పేదవాళ్ళు అయితే వాళ్ళే శాంక్షన్ చేస్తారు వాళ్ళే మీకు గ్రామాలకు వచ్చి గ్రామస్తు పెట్టి చెక్కులు ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ నిర్ణయించుకుంటూ ఏమిచ్చిన పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చినా ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఇచ్చినా మనం ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చిన ఏమి ఇచ్చినా సరే గ్రామ సభలోనే బెనిఫిషియర్స్ కూడా మననే కలెక్టర్స్ అందరూ కూడా ఎన్నెన్ని అప్లికేషన్ వచ్చినాయి మనం గతంలోనే ఇచ్చిన హామీ ప్రకారం ఆర్టీసీలో మీరు అందరూ బస్సు టికెట్ తీసుకుంటున్నారు అక్కా చెల్లెలు తీసుకుంటురా చెప్పాలి మీరు తీసుకుంటున్నారా లేదా ఎట్లు లేదని చెప్పి అదొక పని చేసాం కదా అప్పుడే ఆరోగ్యశ్రీ కూడా టెన్ ల్యాక్స్ వరకు కార్డ్స్ కూడా ఇష్యూ చేస్తున్నాం ఇంకా మిగిలిపోయిన నాలుగు గ్యారంటీలతో పాటు మీకు ఇవెన్ గ్యారెంటీలు చాలా చేస్తున్నాం నిన్ననే కలెక్టర్ గారు మనం నాతో వెళ్తున్నప్పుడు మంచి సీనియర్ ఆఫీసర్ గా మంచి పేరున్న ఆఫీసర్ ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి మన అన్ఎంప్లాయిడ్ యూత్ కి అందరికీ గవర్నమెంట్ ఎగ్జామ్ మనం ఉద్యోగాలు ఇవ్వలేము కాబట్టి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడదాం సార్ అని చెప్పి దాంతో పాటు ఇంకా ఎన్నో ఐడియాలు కూడా ఇచ్చుకుంటూ ఇవన్నీ కూడా నిరుద్యోగులు తెలంగాణలో ముప్పై లక్షల మంది చదువుకున్న వాళ్ళు మెగా జాబ్ మనం టీచర్ రిక్రూట్మెంట్ ఇవ్వబోతున్నాం ఐదు టెన్ ఇయర్స్ వెళ్ళి ఒక టీచర్ రిక్రూట్ డెబ్బై వేల మంది టీచర్ రిక్రూట్ అయితే కొత్త టీచర్ రిక్రూట్ చేయలేదు అవన్నీ కూడా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది ట్రూప్ టు సర్వీసెస్ కూడా యూపీఎస్సీ తరాలో దాన్ని చేయడానికి కూడా చర్యలు తీసుకుంటాం ఇంత ఇచ్చిన రెండు మూడు లక్షల మంది అకామిడేట్ అవుతారు దీనిలో ఎంప్లాయీ అన్ఎంప్లాయీస్ కు ఉపాధి కల్పించాలని ఆలోచనతో నేను మన కలెక్టర్ గారు ఇతర ఆఫీసర్స్ తో కలిపి తప్పకుండా మీ అందరికీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని తెలియజేసుకుంటూ ఆఫీసర్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను